National CPM leader, Polit Bureau member Shrimati Gulda గారికి welcome Congress party తరఫున. పెద్దలు పెద్దన్న నరసింహరావు గారికి, గాజువాక నుంచి పోటీ చేస్తున్న సిపిఎం ఎమ్మెల్యే అభ్యర్థి జగ్గునాయుడు గారికి, వెస్ట్ నుంచి పోటీ చేస్తున్న విమలమ్మ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో జరిగే ఎన్నికల్లో మా ముగ్గురి మధ్యనే ప్రధాన పోటీ ఉంది. అధికార పార్టీ అయిన వైసీపీ, బీజేపీ పొత్తులు తొత్తులు అయిన తెలుగుదేశం పార్టీ, జనసేన అదొక పక్షాన ఉంటే, ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నాం. మేము ప్రధాన పోటీ ఇస్తున్నాం. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5 అసెంబ్లీ నియోజకవర్గాలు మాకు బలంగా ఉన్నాయి. ముస్లిం మైనార్టీ సోదరులు ఇండియా కూటమికి ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది. ఈ రాష్ట్రం మొత్తం ఎలా ఉంటుందో కానీ విశాఖపట్నం పార్లమెంటు మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఇది ఒక సంచలనం. స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణ, భూ నిర్వాసితులకు న్యాయం చేయకపోవటం, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోవటమే ఈ ప్రధాన సమస్యలతోటి ఇక్కడ ఉన్న ప్రతిపక్షం, పాలకపక్షం ఏకమై సీట్లు పంచుకొని మీరు ఒకసాట గెలవండి, మేము ఒకసాట గెలుస్తామని ముఖ్యంగా ఈస్ట్ నియోజకవర్గంలో జరుగుతున్న ప్రచారం అందరికీ తెలిసిందే. అన్ని చోట్ల రాజకీయ తొత్తులుంటే అక్కడ కుల పొత్తులు కూడా ప్రారంభమయ్యాయని అందరూ చెప్పుకుంటున్నారు. ఈ రాజకీయం పోవాలంటే ఇండియా కూటమిని గెలిపించాలి. విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇండియా కూటమి మద్దతుతోటి పోటీ చేస్తున్న సత్యారెడ్డి అనే నన్ను, వెస్ట్ నియోజకవర్గం నుంచి సిపిఐ తరఫున పోటీ చేస్తున్న అత్తిలి విమల గారిని, గాజువాక నుంచి పోటీ చేస్తున్నటువంటి సిపిఎం తరఫున జగ్గునాయుడు గారిని గెలిపించాలని కోరుతున్నాను. Thank you.